ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము ప్రథమ స్కంధము. యదత్ర క్రియతే కర్మ భగవత్పరితోషణం జ్ఞానం యత్తదీనం హి భక్తియోగ సమన్వితః. ఈ ప్రపంచమున భగవంతుని ప్రసన్నత కొరకై శాస్త్రవిహితములగు ఏ కర్మలు చేయబడుచున్నవో వానిచే పరాభక్తియుక్తమగు జ్ఞానము కలుగుచున్నది. ఈ ప్రపంచమున భగవంతుని ప్రసన్నత కొరకై శాస్త్రవిహితములగు ఏ కర్మలు చేయబడుచున్నవో వానిచే పరాభక్తియుక్తమగు జ్ఞానము కలుగుచున్నది. మనకే భక్తి యొక్క జ్ఞానము, పరాభక్తి అంటే పరమాత్మ యొక్క భక్తి యొక్క జ్ఞానము మనకి కలగాలి అంటే మనం చేయవలసిన పని ఏంటిదంటే భగవంతుణ్ణి ప్రసన్నతం, భగవంతుణ్ణి ప్రసన్నించుకునే దానికోసం కొరకై శాస్త్రములో విహితములకు, శాస్త్రములో నియమితములై ఉన్నవి కర్మలు ఏవైతే ఉండయో ఆ కర్మలనే మనం ఎవరైతే ఆ శాస్త్రానికి సంబంధించి శాస్త్రములో ఉండ కర్మలు ఎవరైతే మనం చేయుచున్నామో వారికి పరాభక్తి యుక్తమగు జ్ఞానము కలుగుతున్నది అని చెప్తూ ఉన్నారన్నమాట. అయితే మరి ఇక్కడ భగవంతుణ్ణి ప్రసన్నత, భగవంతుడు ఏ తీరుగా మనకు ప్రసన్నమవుతాడు? మరి శాస్త్రములో ఏ కర్మలో మనకి నియమితములయ్యున్నవి? అవి మనం పూర్వాపరాలు బాగుగా విచారణ చేసి ఏ కర్మ అయితే మనం చేస్తే భగవంతుడు మనకు ప్రసన్నమవుతాడో ఆ కర్మని తప్పనిసరిగా చేస్తేనే మనకు భగవంతుని యొక్క ప్రసన్నత అనేది మనకు ప్రాప్తించుద్ది. మరి ఇప్పుడు మనం ఏ కర్మలు చేస్తే భగవంతునికి మనం దూరంగా ఉండాము, ముందు మనం ఎక్కడుండాము అన్న విషయం ముందు మనకు తెలియాలి. ఇక్కడ శాస్త్రములో కర్మలో ఫలాని కర్మ చేస్తే భగవంతుడి యొక్క ప్రసన్నతే మనకు దొరుకుద్ది అని ఈ శాస్త్రం అనేది చెబుతూ ఉన్నది కదా. మరి మనం ఏ కర్మలతోటి మనం ఇప్పుడు కూడుకొని ఉండాము అన్న విషయం ముందు మనకు మనం చేసే కర్మలు కానీ మన భావన కానీ ఎక్కడ ఉన్నది, ఏ కర్మలు మనం చేస్తూ ఉన్నాము అని ముందు మొట్టమొదట ముందు మనం చేసే కర్మలు ఏ విధంగా చేస్తూ ఉన్నాము, అవి భగవంతునికి వ్యతిరేకములైనవా లేకపోతే భగవంతునికి ప్రీతికరములైనవా అని ఈ రెండింటినీ మనం బాగుగా విచారణ చేసినట్లయితే తప్పనిసరిగా మనం ఏ కర్మ చేస్తూ ఉన్నామో భగవంతునికి ఇష్టమైన కర్మలు చేస్తూ ఉన్నామా లేక భగవంతునికి వ్యతిరేకమైన కర్మలు చేస్తూ ఉన్నామా అని మనం విచారించితే తప్పనిసరిగా మనకి భగవంతునికి వ్యతిరేకమైన కర్మలే మనం చేస్తూ ఉన్నాము అని మనకు తేలిపోతుంది అన్నమాట. మరి ఏ విధంగా మనకు భగవంతునికి వ్యతిరేకమైన కర్మలు, భగవంతునికి ప్రీతికరమైన కర్మలు ఏంటి, ఏ విధంగా ఉంటాయి భగవంతుని యొక్క ప్రీతికరములైన కర్మలు అంటే, సమస్తం మొత్తం ప్రతి ఒక్క శరీరములో కూడా భగవంతుని యొక్క స్వరూపమే ఉన్నది. ముందు అన్ని శరీరాలలో ఉన్న భగవంతుని స్వరూపమని మనం చెప్పుకున్నంత మాత్రాన మనకు ఆ భగవంతుని ఎటువంటి వాడో మనకు తెలియదు. కాబట్టి అందువల్ల మనం ఆ భగవంతుణ్ణి అన్ని శరీరాల్లో ఏ విధంగా ఉండాడో మనం చూసేదానికి మనకు వీలు పడదనమాట. అయితే మనం ఏం చేయాలి అంటే ముందు మన ఈ శరీరంలో భగవంతుని యొక్క స్వరూపం జీవరూపకంగా ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా జీవరూపకంగా ఉండి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడు అని మొట్టమొదట ముందు మన శరీరంలో ఉన్న జీవుణ్ణి మనం తెలుసుకొని ఆ జీవస్వరూపంగా మనం మారితేనే అన్ని శరీరాలలో కూడా భగవంతుని యొక్క స్వరూపం జీవరూపకంగా ఉన్నాడు అని మనకు తెలుసు. అయితే అప్పుడు మనం చేసే ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క క్రియ కూడా ఎవరు మూలమై ఉండారు అంటే లోన ఉన్న జ్ఞానరూపకమే మూలమై ఉంది. అటువంటి జ్ఞానం యొక్క ఆధారంతో ఇక్కడ ఈ సమస్త కర్మలు మనం చేస్తూ ఉన్నాం.
అప్పుడే మనకి ఇక్కడ భగవంతుని యొక్క ప్రీతికర్మలైన కర్మలుగా ఉంటాయి అన్నమాట. అంటే ప్రతి కర్మ కూడా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ జ్ఞానం, జీవుడన్నా జ్ఞానమన్నా ఒకటే. ఆ జీవుడు భగవంతుని యొక్క అంశే కాబట్టి వేరే కానే కాదు. అందువల్ల ఆ జీవస్వరూపంతో మన సమస్త కర్మలు మొత్తం నడిపేటప్పుడు, నడుస్తున్నప్పుడు అవి మొత్తం భగవంతుని యొక్క ఆధారంతో ఈ కర్మలు మొత్తం నడుస్తూ ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ భగవంతునికి ప్రీతికరమైన కర్మలు అంటే, భగవంతునికి ఇష్టమైన కర్మలు అంటే. ఎందుకు ఇష్టమైన? భగవంతుడు అంటే సత్యస్వరూపము, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే అనంతమైన స్వరూపం కలిగినదే జ్ఞాన స్వరూపమే అనంతమైన స్వరూపము. ఆ అనంతమైన స్వరూపమే ఇక్కడ సత్యం. ఆ సత్యమే ఇక్కడ భగవంతునికి ప్రీతికరమైనది. ఆ సత్యమే ఇక్కడ భగవంతునికి ఇష్టమైనది. ఆ సత్యం ఏంటిది అంటే భగవంతుని యొక్క అంశ జీవరూపకాన ప్రతి శరీరములో ఉన్నది కాబట్టి ఆ జీవరూపకమే తానయ్యి సమస్త కర్మలో ఎవరైతే సలుపుతూ ఉంటారో, నడుపుతూ ఉంటారో అవి ఇక్కడ భగవంతునికి ఇష్టమైన కర్మలు. మరి మనం ఆ విధంగా మరి మనం మన రూపకం జీవుడైతే, ఈ శరీరంలో ఉన్న జ్ఞానము జీవుడు మనమైతే, మనం అటువంటి జీవరూపకమే మనం ఈ సమస్త కర్మలో చేస్తూ ఉన్నామా? లేదు. ఏమై చేస్తూ ఉన్నాము? శరీరమే నేను అనుకోని శరీరంతో కూడుకొని జ్ఞానము శరీరములో మిళితమైపోయి సమస్తం మొత్తం కూడా మనం సమస్త కర్మలు చేస్తూ ఉన్నాం. ఈ భగవంతునికి వ్యతిరేకమైన కర్మలు అంటే మరి ఇట భగవంతునికి వ్యతిరేకమైన కర్మలు అంటూ మనం చేస్తూ భగవంతుడు ప్రసన్నత అనేది మనకి ఏ విధంగా మనకు ప్రాప్తించుద్ది? ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు ప్రాప్తించదు. అయితే మనకు భగవంతుని యొక్క వ్యతిరేకత అనేది ఏదైతే ఉన్నదో, శరీరమే నేను అనుకోని చేసే మొత్తం భగవంతునికి వ్యతిరేకమైన కర్మలు. ఆ శరీరము నేననుకోని చేసే కర్మలలోనే మనకి ఈ శరీరంలో జీవత్వం అనేది ఉన్నప్పటికీ కూడా, మనకు తెలియనప్పటికీ కూడా ఆ చేసే ప్రతి కర్మ కూడా భగవంతుడంటే ఎవరో మనకు తెలియకపోయినప్పటికీ కూడా మూఢంగా కానీ పట్టుతరంగా కానీ ఆ భగవంతుని మీద భక్తితోటి కానీ మనం చేసే ప్రతి ఒక్క కర్మ కానీ భగవంతుడంటే తెలియకపోనీలే, ఆ విధంగా మనం కర్మలు కానీ చేయగలిగినట్లయితే అదేవిధంగా సమస్త కర్మల మొత్తం భగవంతుని యొక్క ఆధారంతో కర్మ జరుగుతూ ఉన్నదన్న ఆ భక్తిని వదలకుండా ఎవరైతే చెయ్యగలుగుతారో ఒకరోజు వాళ్ళకి ఆ భగవంతుని యొక్క ప్రసన్నత అంటే జీవుడి యొక్క జ్ఞానస్థితి అనేది ప్రాప్తమవుద్ది. అంటే జీవుడే నేను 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 అనుకునేది శరీరం కాదు, ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణే నేను అని ఆ ప్రసన్నత అనేది అప్పుడు మనకు ప్రాప్తవుద్దనమాట. శరీరంతో మిళితమై ఉండప్పటికీ కూడా ఆ చేసే ప్రతి కర్మ కూడా తెలియకపోయినా, భగవంతుడంటే ఎవరో మనకి తెలియకపోయినప్పటికీ కూడా ఆ భగవంతుని మీద భక్తి శ్రద్ధలంటూ వదలకుండా నిరంతరము మనం చేసే కర్మ అనేది ఆ భగవంతుని యొక్క మయంతో, భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది అని ఒక్క క్షణకాలమైనా వదలకుండా ఏ భక్తుడైతే తను చేసే నిత్యకృత్య కర్మలు మొత్తం కూడా చేస్తూ ఉంటాడో అటువంటి భక్తుడికి భగవంతుని యొక్క ప్రసన్నత అనేది తప్పనిసరిగా దొరుకుద్ది అన్నమాట. అందువల్ల ఇక్కడ శాస్త్రములో భగవంతుని కోసం, భగవంతుని ప్రసన్నత కోసం చేసే కర్మలు ఏ విధంగా ఉంటాయి అంటే అటువంటి భక్తిని ప్రోత్సహించి నువ్వు భగవంతుని యందే మనస్సును నిలుపు, నువ్వు భగవంతుణ్ణే ప్రార్థించుతూ ఉండు, భగవంతుణ్ణే నీ వాచా ద్వారా వాక్కు ద్వారా కీర్తించుతూ ఉండు, భగవంతుని యొక్క నీ చెవుల ద్వారా శ్రవణం ద్వారా భగవంతుని యొక్క శబ్దాలనే నీవు వింటూ ఉండు. నువ్వు చేసే ప్రతి ఒక్క పని కూడా భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని వదలకుండా ఉండు. అటువంటి దృఢమైన భక్తి శ్రద్ధలను కల్పించి అటువంటి భక్తిని ప్రోత్సహించి చూపించేదే శాస్త్రము. అటువంటి శాస్త్రములో ఉండే కర్మలను కానీ మనం కానీ చెయ్యగలిగినట్లయితే తప్పనిసరిగా మనకి భగవంతుని యొక్క ప్రసన్నత అనేది తప్పనిసరిగా మనకి ప్రాప్తించుద్ది, దొరుకుద్ది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. ప్రభు, భగవంతుడగు వాసుదేవుడైన మీకు నమస్కారము. మేము మిమ్ములను ధ్యానించుచూ ఉన్నాము. ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, సంకర్షణుడు అగు మీకు నమస్కారము. ఓ ప్రభు, భగవంతుడగు వాసుదేవుడైన మీకు నమస్కారము. మేము మిమ్ములను ధ్యానించుచున్నాము.
ఈ విధంగా ప్రభువైన భగవంతునికి, వాసుదేవుడైన శ్రీకృష్ణ పరమాత్ముడికి మీకు నమస్కారము అని మనం ఏ విధంగా వినయ విధేయతలతోటి మనం భగవంతుణ్ణి ఆ విధంగా వినయ విధేయతలతోటి ప్రార్థించి నమస్కరించి మన హృదయంలో అటువంటి భక్తి శ్రద్ధలని భగవంతుణ్ణి కానీ స్థాపించుకోగలిగితే మన ప్రతి కదలిక కూడా భగవంతుని యొక్క ఆధారంతో కదులుతూ ఉన్నది. అది మన తెలియక తెలియకవునా భక్తి మనకు దృఢతరమైన భక్తి కావాలి. తెలిసిన తర్వాత ఆ జీవరూపకమే మనమయ్యి ఆ కర్మలనేది చేస్తూ ఉంటాం. అప్పుడు ఏ కర్మ కూడా ఈ జీవుణ్ణి అంటుకునేదానికి ఆస్కారమే లేదు. జ్ఞానంతో జ్ఞానం దేనికి కూడా అంటదు. జ్ఞానస్వరూపం అనేది సమస్త కర్మలకు మూలమై ఉంటుంది. కానీ ఏ కర్మకు కూడా జ్ఞానం అంటుకునేది అంటూ ఉండనే ఉండదు. కాబట్టి అటువంటి భక్తి శ్రద్ధ అనేది మనకు ఉన్నప్పుడే ఇక్కడ భగవంతుని యొక్క సాక్షాత్కారము, భగవంతుని యొక్క మనకి ప్రసన్నత అనేది మనకు ప్రాప్తించుద్ది. ఎందుకు? మనకు లోకములో కూడా మనం చేసే ప్రతి ఒక్క పని కూడా ఎవరము ఎంత ఎంత శ్రద్ధతో కూడుకొని మన పనులు అంటూ చేస్తూ ఉంటామో ఆ శ్రద్ధకు తగ్గట్టుగానే మన పని అనేది ఉన్నతమైన ఫలితాన్ని కానీ ఉన్నతమైన పరిష్కారం అనేది మనకి ప్రాప్తించుతూ ఉంటుంది, దొరుకుతూ ఉంటుంది. ఏదైనా సరే ఒకే పని నలుగురు చేసేటప్పుడు ఆ పని ఒకటే కావచ్చు, కానీ ఆ పనిలో ఫలితాలనేది నలుగురికి నాలుగు రకాలుగా ఫలితాలనేది మనకి కనపడుతూ ఉంటాయి లోకంలో. ఎందుకు మరి ఒకే పని నలుగురు చేస్తే నాలుగు రకాలుగా ఫలితాలు కనపడుతూ ఉంటాయి? ఇప్పుడు ఒక ఉపమానం మనం తీసుకున్నట్లయితే ఒకే క్లాసులో ఒక మాస్టారు పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటారు. అందరికీ వినపడేటట్టే పాఠాలు చెప్తూ ఉంటాడనమాట. కానీ అందరూ వింటూనే ఉంటారు. కానీ పరీక్ష హాలులో వాళ్ళు పరీక్షలు రాసిన తర్వాత కొందరి మార్కులు అనేది ఎక్కువగా వస్తాయి, కొందరి మార్కులు కొంతమంది పిల్లలకి తక్కువగా వస్తాయి. ఏంటి దీనికి కారణం ఏంటిది? ఎవరైతే అక్కడ ఆ పాఠం చెప్పేటప్పుడు శ్రద్ధతోటి ఆ పాఠాన్ని విని ఆ విన్నదాన్ని లోన మళ్ళీ తను సొంతంగా మననం చేసుకొని ఆ పాఠములో ఉండే యొక్క సారాంశము ఇట్టిది అని వాళ్ళు గ్రహించి అది మనసులో దృఢంగా నిలబెట్టుకోగలిగిన పిల్లవాడు ఎవరైతే ఉంటాడో రేపు పరీక్షలో వచ్చిన ప్రశ్నకి తప్పనిసరిగా ఆన్సరు సరైన సమాధానము రాయగలుగుతాడు.
కొంతమంది పిల్లలు చెప్పినప్పుడు విని వెంటనే మర్చిపోయి తర్వాత పరీక్ష హాలులో కూర్చున్నప్పుడు అది కొంత గుర్తొచ్చి కొంత గుర్తు రాకుండా ఆ ఆన్సర్ సమాధానం అనేది సరిగా ఇయ్యకపోతే అక్కడ తనకు తక్కువ మార్కులు రావటం అనేది జరుగుతూ ఉంటాయి. దీన్ని బట్టి ప్రపంచంలో కూడా దేన్ని ఆసరా చేసుకొని ఉంది మన కర్మలో మన పనులు, అది ఉత్తమ ఫలితాన్ని మనకి ఇయ్యాలి అంటే తప్పనిసరిగా దృష్టి అనేది అక్కడ ఆ పని యందు కేంద్రీకృతమయ్యి ఎవరైతే శ్రద్ధాభక్తులతోటి ఆ పని ఎప్పుడు రెండవదంటూ వాళ్ళ దృష్టికంటూ రాకుండా రెండవదంటూ వినపడకుండా తదేకనిష్టతోటి ఆ పని ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకే ఉత్తమ ఫలితాలనేది చేకూరుతాయి అన్నమాట. అందువల్లే ఇక్కడ మనం చెప్పుకుంటుంది నలుగురు ఒకే పని చేసినప్పటికీ కూడా నలుగురిలో కొంతమందికి ఉన్నతమైన ఫలితాలు, కొంతమందికి తక్కువ ఫలితాలు వచ్చేదానికి కారణం ఇది. అట్లానే ఈ భగవంతుని యొక్క మార్గములో కూడా మనం ఏ విధంగా భగవంతుణ్ణి వదిలిపెట్టి ఈ శరీరమే నిజమనుకొని ప్రపంచంలో మనం తలమునకలైపోయాము అంటే ఎంతగానో కనీసం అది మనకి భగవంతుని యొక్క స్వరూపం ఇట్టిదని గోచరం కాకుండా ప్రపంచం వైపు పరిగెత్తాం. మన ఈ జ్ఞానం ఎంత లోతుగా మనం పరిగెత్తామో తిరిగి మళ్ళీ అక్కడ అంత లోతుగా తిరిగి ఎట్లా పరిగెత్తామో తిరిగి అదే విధంగా మళ్ళీ వెనక్కి రావటమే ఇక్కడ మన సాధన, మన భక్తి, మన శ్రద్ధ. మరి వెళ్ళేటప్పుడు మనం ఎవరికీ చెప్పాల ఏ విధంగా ప్రయాణం చేశాము అంటే ఒకదానెమ్మటొకటి, ఒకదానెమ్మటొకటి, ఒకదానికంటే ఇంకా ఒకటి, దీనికంటే అది బాగుంటుంది, దానికంటే అది బాగుంటుందని ఈ తీరుగా ప్రపంచం అనేకత్వంతో మనకి గోచరించే యొక్క విధానం ఏదైతే ఉందో అది నిజం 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 అనుకొని మనం పరిగెత్తాం. ఏ తీరుగా మనం పరిగెత్తామో, ఏ తీరుగా మనం ఎంత స్పీడ్గా మనం పరిగెత్తామో మళ్ళీ అదే విధంగా మళ్ళీ తిరిగి మనకు తప్పనిసరిగా వెనక్కొచ్చి ఎక్కడి నుంచి అయితే మనం పరిగెత్తామో మళ్ళీ అక్కడికి రావటమే ప్రధాన కర్తవ్యం. దానికి సంబంధించిందే ఈ శ్రద్ధ, ఈ భక్తి, ఈ మార్గము, ఈ సాధన అంతా కూడా. ఆ విధంగా మరి అందుకల్లే ఎందుకు మరి ఇంత సాధనలు ఇన్ని రకాల విధానాలు మనకు తెలియజేస్తున్నారు ఈ గ్రంథాలలో కానీ మన పూర్వీకులు కానీ అంటే, అంత దృఢతరంగా భగవంతుని యొక్క స్థానం స్వస్థానాన్ని వదిలిపెట్టి మనం మనది కాని స్థానంలో పోయి మనదనుకొని అక్కడ దృఢతరంగా నిలబడి ఉన్నాం కాబట్టి అది ఎంత దృఢతరంగా మనం అక్కడ నిలబడ్డామో అదే దృఢతరంగా అది కాదు అనుకుంటూ అది వదిలిపెట్టేసి మన స్వస్థానం చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క దరిచేరటము అంటే. ఇక్కడ భగవంతుని యొక్క స్వస్థానము అంటే ఇక్కడ మనకంటే మన ఏ మూలస్థానమైతే ఉన్నదో ఈ సృష్టికి మూలమైన స్థానం భగవంతుని యొక్క స్వరూపమే. మరి ఆ స్థానం నుంచి వెళ్ళి సృష్టి అయిన కానించి నిజం అనుకోని మనం గోచరించి దాన్ని కంటూ ఉన్నాం కానీ సృష్టికి ముందుండదు భగవంతుడి స్వరూపం అనేది మనకు తెలియబడటంలా. ఆ సృష్టికి ముందుండ స్వరూపం కాడ కానీ చేరుకోగలిగితే అక్కడి నుంచి సృష్టి మొదలవుతూ ఉన్నదని ప్రతి ఒక్క విషయం కానీ ఎవరైతే ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఆ క్రియలన్నీ సృష్టి అనేది మొత్తం కూడా జరుపుతూ ఉన్న విషయాన్ని కలుపుకొని ఎవరైతే చెయ్యగలుగుతారో, ఎవరైతే నడవగలుగుతారో, ఎవరైతే ఆ స్థితిలో ఉండి అది వదలకుండా ఉండగలుగుతారో వాళ్లే భగవంతుడి సమీపాన భగవంతుని వేలో విలీనమై ఉన్న మహనీయులు అవుతారన్నమాట. అది అంత చెప్పుకున్నంత సాధ్యం, అంత సులువైన పని కాదు. కాబట్టి దానికి సంబంధించిన సాధనలే ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది ఈ భాగవతంలో. ఓం తత్సత్.